ఉన్నాస్తి స్థిరము కాదు ఏది రాదు ఆస్తి స్థిరము కాదు రాదు గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా పుట్టింది పొరిటిలోన పోది మట్టిలోన పుట్టింది పొరిటిలోన పోది మట్టిలోన ఈ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా ఈ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా